కాట్ సెట్లో చాలా వెరైటీ ఉంది నా దగ్గర. 350తోని స్టార్ట్ ఉంది కాట్ సెట్లో. నేను చూపిస్తున్న వెరైటీ చూడండి. ఇది హెవీ రియాన్ 40 kg. ఇది 40 kgలో ఇంపోర్టెడ్ రియాన్ ఉంటుంది. క్వాలిటీ ఒక్క నంబర్ వన్ నంబర్ క్వాలిటీ ఉంటుంది అన్న. కాటన్లో చెప్పినా కదా అన్న, ఏ లైన్ ప్యాటర్న్లో కాటన్లో కూడా దొరుకుతుంది కాట్ సెట్ మన దగ్గర. ఇంకొకటి ఇది చూపిస్తున్నా, ఇది చాలా ఇప్పుడు రన్నింగ్ ట్రెండింగ్ ఐటమ్ ఇది.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొస్తున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో లేడీస్కి సంబంధించిన dresses కావచ్చు, ప్రతి ఒక్కటి అండి వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. మీకు ఇక్కడ బెస్ట్ ప్రైస్లోనే డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్లోనే ఇక్కడ నుండి అయితే మీరు పర్చేజ్ చేయొచ్చు అన్నమాట. మార్కెట్లో ఏవైతే ట్రెండీ డిజైన్స్ ఉంటాయో ప్రతి ఒక్క డిజైన్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి Fashion factory అని చెప్పేసి సికింద్రాబాద్లో ఉంటుంది. నియర్ రామ్ గోపాల్ పేట దగ్గరలో Fashion factory అని చెప్పేసి ఉంటుందన్నమాట. కంప్లీట్గా హోల్సేల్ షాప్స్ అండి. మార్కెట్లో ఉన్న ట్రెండీ డిజైన్స్ అన్ని ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్టయితే టాప్స్లో ప్యూర్ కాటన్లో ఉంటుంది. 190 రూపీస్కే ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుందన్నమాట. వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా వెరైటీస్ అండి. డైలీ వేర్ కావచ్చు, పార్టీ వేర్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. And heavy rayon guaranteed items కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. పార్టీ వేర్లో వచ్చేసి చాలా వెరైటీస్ ఉంటుంది. సిమ్మర్స్ ఉంటుంది. మీకు ప్రతి ఒక్కటి మీకు బెస్ట్ ప్రైస్లోనే ఇక్కడ అవైలబుల్గా ఉంటుందన్నమాట. Fashion factory అని చెప్పేసి రామ్ గోపాల్పేటలో ఉంటుంది. ఎవరైనా పర్చేస్ చేయాలంటే డైరెక్ట్ స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేయండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. లేదా షాప్కు డైరెక్ట్ విజిట్ చేయాలంటే డైరెక్ట్ వాట్సాప్లో హాయ్ అని సెండ్ చేయండి, వాళ్ళు లొకేషన్ సెండ్ చేస్తారు. సో డైరెక్ట్ వెళ్ళి మీరు పర్చేస్ చేయొచ్చు అనమాట. ఈ వీడియోలో వచ్చేసి ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా విత్ ప్రైజెస్తో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. బిఫోర్ that మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends.
Hello hi viewers, welcome to Fashion Factory. నేను వచ్చి ఇక్కడ మన బట్టల షాప్ ఉంది మనది. ఎక్కడ అంటే సికింద్రాబాద్లో ఉంది. సికింద్రాబాద్ రామ్ గోపాల్పేట్. రామ్ గోపాల్పేట్లో మనది పాత పిఎస్ ఉంది. పాత పిఎస్ పక్కన గల్లీ వస్తుంది. గల్లీలో సెకండ్ బిల్డింగ్ మనది ఉంటుంది, Fashion factory. నేను వచ్చి మీకు హోల్సేల్లో వెరైటీ చూపిస్తున్నా. బట్టల షాప్ ఉంది మనది హోల్సేల్ సికింద్రాబాద్లో చూపిస్తాను మీకు. మీకు స్టార్టింగ్ ఏం చూపిస్తాను అంటే కాట్ సెట్ చూపిస్తున్నా. కాట్ సెట్లో చాలా వెరైటీ ఉంది నా దగ్గర. 350తోని స్టార్ట్ ఉంది కాట్ సెట్లో. నేను చూపిస్తున్న వెరైటీ చూడండి. ఇది హెవీ రియాన్ 40 kg. ఇది 40 kgలో ఇంపోర్టెడ్ రియాన్ ఉంటుంది. క్వాలిటీ ఒక్క నంబర్ వన్ నంబర్ క్వాలిటీ ఉంటుంది. మొత్తం దానికి హ్యాండ్ వర్క్ వస్తుంది, టసల్స్ వస్తుంది. చూడండి, క్వాలిటీ అంటే సూపర్ ఉంటుంది. కలర్ గ్యారంటీ, షింక్ కాదు. చాలా వెరైటీ ఉంది మన దగ్గర. కాట్ సెట్లో మీకు స్టార్టింగ్ ప్రైస్ 350తోని స్టార్ట్ ఉంది. మీకు కావాలంటే సింగిల్ పీస్ సింగిల్ టాప్ కూడా కావాలంటే సింగిల్ టాప్స్ కూడా ఉంది మన దగ్గర. అది 190, 150 రూపీస్తోని స్టార్ట్ ఉంది కాటన్లో, ప్యూర్ కాటన్లో. ఇది మీకు హెవీ రియాన్లో చూపిస్తున్నా మీకు. ఒకసారి చూడండి, చాలా క్వాలిటీ బాగుంటుంది. మొత్తం హ్యాండ్ వర్క్ సహా ఉంటుంది. ఫినిషింగ్ గ్యారంటీ, కస్టమర్కు మీరు గ్యారంటీ కూడా ఇవ్వచ్చు. మనం హోల్సేల్ ఇది మ్యానుఫ్యాక్చరింగ్ మనదే, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. దీంట్లో మీకు చాలా బోల్డ్ వెరైటీ దొరుకుతుంది. ఇప్పుడు వీడియోలో అన్ని వెరైటీ చూపించకూడదు, అందుకోసం మీకు ఇక్కడ చూపిస్తున్నా. ఒకసారి వెరైటీ చూసుకోండి ఒకసారి.
దాంట్లో ఇది ఒకటి ప్రింట్ ఉంది. వీడియో చాలా పెద్దగా అవుతుంది అని కొన్ని కొన్ని వెరైటీ చూపిస్తున్నా మీకు. దీనికి కూడా చాలా బ్యాక్ సైడ్ చూడండి, ఇది 100% వాషబుల్ ఐటమ్ ఉంటుంది మేడం. ఇంకా భయ్యా ఇది చూడండి, లైట్ చాలా కలర్ చార్ట్లో కూడా ఉంది మన దగ్గర. లైట్ కలర్ చార్ట్లో కూడా మీకు కాటన్లో దొరుకుతుంది, కాట్ సెట్ రియాన్లో దొరుకుతుంది, మీకు అలగ్ అలగ్ వెరైటీ కూడా దొరుకుతుంది. నీకు ఫ్యాన్సీలో కూడా కావాలంటే ఫ్యాన్సీలో కూడా దొరుకుతుంది మీ దగ్గర. అన్న కాటన్లో చెప్పినా కదా అన్న, ఏ లైన్ ప్యాటర్న్లో కాటన్లో కూడా దొరుకుతుంది కాట్ సెట్ మన దగ్గర. ప్యూర్ కాటన్ ఉంటుంది, జైపూర్ కాటన్ ఉంటుంది, ప్యూర్ షార్ట్ షార్ట్ ఉంటుంది, విత్ లైనింగ్ సహా ఉంటుంది, విత్ ప్యాంట్కి పాకెట్ కూడా వస్తుంది, డబల్ స్టిచ్చింగ్ వస్తుంది. ఇది కూడా మనం 350తోని మన దగ్గర 400 వరకు ఉంటుంది కాట్ సెట్లో. చాలా వెరైటీ సూపర్ ఉంటుంది. ఇంకొకటి ఇది చూపిస్తున్నా, ఇది చాలా ఇప్పుడు రన్నింగ్ ట్రెండింగ్ ఐటమ్ ఇది. ఇది ప్రిన్సెస్ కట్ అంటే దీనికి ప్రిన్సెస్ కట్ కూడా ఉంది దీంట్లో. మీకు అలగ్ అలగ్ వెరైటీ ఉంది దీంట్లో, మీ బోల్డ్ వెరైటీ ఉంది దీంట్లో. కావాలంటే మీరు షాప్కి విజిట్ చేస్తే కూడా చాలా వెరైటీ చూపిస్తాం మీకు. ఇది వచ్చి మన దగ్గర 425 రూపీస్లో ఉంది. ఇది 425లో హెవీ రియాన్లో గ్యారంటీ ఐటమ్. ఇది చూడండి హిట్ ఐటమ్ మనది. ఇది వచ్చి పార్టీ వేర్, ఇది ఐటమ్ మనది పార్టీ వేర్ ఐటమ్ ఉంటుంది. ఇది చూడండి ఒరిజినల్ మిర్రర్ ఉంటుంది, దీనికి టసల్స్ ఉంది చూడు, ఎంత బ్యూటిఫుల్ ఉంది. ఇది వచ్చి షిమర్ల బట్ట, షిమర్ బట్ట ఇది. ఇది ప్యాంట్కి కూడా మీకు టసల్స్ వస్తాయి చూడండి, ఎంత బాగుంది ఇది చూడండి. టసల్ కూడా కింద టసల్స్ ఉంది. దీనికి కలర్, ఇందులో కలర్స్ కూడా కావాలంటే కలర్స్ కూడా ఉంది, బెల్ స్లీవ్ సహా ఉంటుంది. ఒరిజినల్ మిర్రర్ సార్, ఇది ఒరిజినల్ మిర్రర్ ఉంటుంది మన దగ్గర, గ్యారంటీ ఐటమ్ ఉంటుంది. మొత్తం బుటిక్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు 3 పీస్ చూపిస్తున్నా చూడండి. 3 పీస్లో చాలా మంచి మంచి బంగారం వెరైటీ వచ్చింది. ఒకసారి ఇది కూడా చూడండి. ఇది మిషన్ వర్క్ కాదు సార్, ఇది హ్యాండ్ వర్క్ వస్తుంది మొత్తం. మీకు ఎంత ఫినిషింగ్ సహా ఉంటుంది చూడండి. దుపట్టా కూడా హెవీ దుపట్టా వస్తుంది. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది. మన షాప్కి వస్తే మీకు 2 పీస్, మీరు 3 పీస్ మన దగ్గర 400 రూపీస్తోని స్టార్ట్ ఉంది. 400 సహా 400తోని 2000 వరకు ఉంది వెరైటీ మన దగ్గర. షాప్కి విజిట్ చేస్తే కూడా చూపిస్తాం మీకు. అన్న మన దగ్గర వెరైటీ ఒక్కసారి చెప్పండి ఎట్లా ఉంది, మీకు చెప్పి అర్థమైపోతుంది కస్టమర్స్కి, మీ వ్యూవర్స్కి చెప్పండి. చాలా బాగుంటుంది మన దగ్గర. ఇది చూడండి, ఇది ఒరిజినల్ మిర్రర్ సార్. ఇది షిమర్ బట్ట, ఇది బట్ట మీద అస్సర్ వస్తుంది. అస్సర్ ఇది ప్యాంట్ అంటే గరారా వస్తుంది దీనికి. ప్యాంట్ అంటే చూడండి సార్, పెద్ద గరారా ఉంటుంది, షరారా గరారా అన్ని వెరైటీ మీకు దొరుకుతుంది సార్. ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మీరు మన దగ్గర 3 పీస్ 400 రూపీస్తోని స్టార్ట్ ఉంది, 2000 వరకు ఉంది. మన దగ్గర వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంది. మన దగ్గర వీడియో కాల్ కూడా చూపిస్తే మీకు డిస్క్రిప్షన్లో నంబర్ వస్తుంది, ఆ నంబర్కి కాంటాక్ట్ చేస్తే కూడా మన చూపించకూడదు. ఇది చూడండి సార్, ఇది ఎంత బాగుంది చూడండి.
క్యూ కేక్ ఐటమ్ ఇది. ఫుల్ పార్టీ వేర్ దుపట్టా వస్తుంది. దీని బట్టనే దుపట్టా వస్తుంది, ఫుల్ దుపట్టా వస్తుంది. మనం 2 మీటర్ దుపట్టా వస్తుంది. ఇది కూడా పీస్ లైనింగ్ సహా వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే షార్ట్ వీడియో చేయాలండి, మీకు కస్టమర్స్కి చాలా రిక్వైర్మెంట్ ఉంది. ఫ్రాక్ మోడల్లో కలీలో ఉంది చూడండి, కలీ ఉంది. ఇది కలీకి హెవీ దుపట్టా వస్తుంది. దుపట్టా కూడా ఎంత బాగుంది చూడండి. దుపట్టా మీకు దీంట్లో చాలా వెరైటీ ఉంది మన దగ్గర, 20-30 వెరైటీ ఉంది ఈ ప్యాటర్న్లో, ఫ్రాక్ ప్యాటర్న్లో. అట్లా అలగ్ అలగ్ బట్ట వస్తుంది, లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి. దీంట్లో మీకు చాలా మంచి వెరైటీ వస్తుంది. మాకు కాంటాక్ట్ చేయండి, మీకు చూపిస్తా, వీడియో కాల్లో కూడా చూపిస్తా. మీకు షాప్కి కూడా విజిట్ చేయవచ్చు, మీరు చూసి తీసుకోవచ్చు, బట్ట చూసి తీసుకోవచ్చు. ఈ మస్లిన్ బట్టాలో చూడండి అన్న, ఇది చూడండి, హ్యాండ్ వర్క్ చూడండి ఎంత బాగుంది చూడండి. హ్యాండ్ వర్క్ ఉంటుంది, మొత్తం ఒరిజినల్ పీసెస్ ఉంటుంది మన దగ్గర. మీకు కస్టమర్కి సాటిస్ఫాక్షన్ అయిన తర్వాతనే మనం తీసుకోవచ్చు. ఇది చూడండి, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్స్ ఒకసారి చూడండి. దుపట్టా కూడా ఎంత పెద్ద ఉంటుంది చూడండి. మీకు అన్ని వెరైటీ చూపి అవి క్యా బడా వీడియో పెద్ద వీడియో అయిపోతుంది అని కొన్ని వెరైటీ చూపిస్తున్నా. మీకు షాప్కి వస్తే కూడా మీకు చాలా వెరైటీ దొరుకుతుంది. చూడండి ఎంత ఇది హ్యాండ్లో ఎంత బ్యూటిఫుల్ వర్క్ ఇచ్చింది చూడండి. ఇది చికెన్ వర్క్ సహా. దీనికి ఒక బెనిఫిట్ ఏముందంటే బ్యాక్ సైడ్ కూడా మనకి దీనికి కొంచెం ప్యాటర్న్ ఇచ్చింది. నేను చెప్పినా కదా అన్న, 3 పీస్ మన దగ్గర 400 రూపీస్తోని 1000 వరకు 2000 వరకు పార్టీ వేర్ వస్తుంది మన దగ్గర. ఇది చూడండి ఎంత బాగుంది చూడండి. ఇది హ్యాండ్కి కూడా కొంచెం డిఫరెంట్ వర్క్ ఇచ్చింది చూడండి. లేస్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది మన దగ్గర, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. బాటమ్కి కూడా సేమ్ ఎట్లనా లేస్ వస్తుంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఇది. ఇందులో కలర్స్ మీకు 4-5 కలర్స్ దొరుకుతుంది దీంట్లో. ఈ ఐటమ్ కూడా 4-5 కలర్స్ దొరుకుతుంది మన దగ్గర. షాప్కి విజిట్ చేస్తే అన్ని వెరైటీ చూపించచ్చు. ఇది ఎంత ముందు చూపించిన కార్డ్ సెట్లో కూడా చాలా వెరైటీ ఉంది. సేమ్ బాటంలో కూడా వర్క్ వస్తుంది అన్న. చూడు దామన్లో ఎంత మంచి వర్క్ ఉంది చూడండి. ఇందులో కూడా కలర్ దొరుకుతుంది, వెరైటీ దొరుకుతుంది మీరు. కాటన్లో చూడండి, ఇది మల్ కాటన్ ఉంటుంది. దీనికి మల్ కాటన్ విత్ లైనింగ్ సహా ఉంటుంది, బ్యూటిఫుల్ ఉంటుంది చూడండి. దుపట్టాకి కూడా ఫుల్ మొత్తం వర్క్ ఉంది దీనికి. షిబ్లీ వర్క్ అంటది దీనికి, షిబ్లీ వర్క్ అంటది అన్న. చాలా వెరైటీ ఉంది దీంట్లో కూడా. మీకు షాప్కి విజిట్ చేస్తే మీకు చూపిస్తా అన్ని. వీడియో కాల్లో ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర. నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, ఆ కాంటాక్ట్ చేస్తే నేను మీకు ఈ ఫోటోలు పంపిస్తాను మీకు దానికి. ఇది చూడండి అన్న, ఏ లైన్ ప్యాటర్న్ ఇది. ఇంతకుముందు చూపించిన స్ట్రైట్ కట్లో ఇది ఏ లైన్ ప్యాటర్న్. ఇది డిజిటల్ దుపట్టా వస్తుంది చూడండి, ఎంత బ్యూటిఫుల్ దుపట్టా ఉంది. దీని నిచ్చే బార్డర్ కూడా మీకు లేస్ వస్తుంది. బార్డర్కి కూడా ఎంత బ్యూటిఫుల్ మంచి మంచి దీనికి వర్క్ ఇచ్చిందో చూడండి. దీనికి అందరికీ లైనింగ్ వస్తుంది అన్న, లైనింగ్ విత్ బాటమ్కి కూడా లైనింగ్ వస్తుంది. మనది కాటన్ అంటే మన హోమ్ బట్ట ఇది, మనది స్పెషల్ ఐటమ్ మనది అంటే కాటన్ ఉంటుంది మన షాప్లో. మీకు ఎక్కువ వెరైటీ కాటన్లో దొరుకుతుంది మనది. ఎందుకంటే సమ్మర్ స్పెషల్ ఎవ్రీ 12 మంత్స్లో ఎప్పుడున్నా దొరుకుతుంది మన దగ్గర కాటన్.
ఎవ్రీ టైం మన దగ్గర కాటన్ అవైలబుల్ ఉంటుంది. షార్ట్ షార్ట్ జైపూర్ కాటన్ ఉంటుంది మనది. దుపట్టా వచ్చింది చూడండి, ఎంత పెద్ద దుపట్టా వస్తుంది మనకి. 2.5 దుపట్టా వస్తుంది దీనికి. pure cotton ఉంటుంది, షార్ట్ షార్ట్ ఉంటుంది. మనం వచ్చి చెప్పినా కదా అన్న, 400తోని స్టార్ట్ ఉంది అన్న మన దగ్గర 3 పీస్ కాటన్లో. మీకు వచ్చి వెరైటీ చూపిస్తా. దీంట్లో చాలా వెరైటీ ఉంది, కొన్ని వెరైటీ చూపిస్తున్నా, ఎందుకంటే పెద్ద వీడియో అయిపోతుంది అని కొన్ని కొన్ని వెరైటీ చూపిస్తున్నా మీకు. ఇది చూడండి, ఏ లైన్ ప్యాటర్న్లో ఫ్రాక్ మోడల్ ఇప్పుడు చాలా నడుస్తుంది. జైపూర్ బ్లాక్ ప్రింట్ వస్తుంది దీనికి. చూడండి, దుపట్టా వస్తుంది, ప్యాంట్ వస్తుంది దీనికి. ఇంకొకటి చూపించాలంటే మీకు చాలా పెద్ద వెరైటీ వీడియో అయిపోతుంది అని కొన్ని కొన్ని వెరైటీ చూపిస్తున్నా. దీంట్లో కూడా చాలా వెరైటీ దొరుకుతుంది. ఈ వాటర్లో కూడా వేస్తే కూడా థిక్ అవుతుంది మనది. pure cotton ఉంటుంది. కాటన్ అంటే కాటన్, pure cotton ఉంటుంది. మల్ దుపట్టా వస్తుంది, హెవీ దుపట్టా. మీకు దీంట్లో ప్రీమియం క్వాలిటీ కావాలంటే ప్రీమియం క్వాలిటీ కూడా ఉంటుంది మన దగ్గర. కాటన్లో కాట్ సెట్ చూడండి, జూట్లో ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్, చాలా ఐటమ్ నడుస్తుంది చూడండి, ఎంత బాగుంది. బెల్ స్లీవ్ సహా ఉంటుంది. దీంట్లో కలర్ కావాలంటే కలర్స్ కూడా దొరుకుతుంది మన దగ్గర. బాటమ్కి కూడా మీరు లేస్ వస్తుంది చూడండి, ఎంత హైలైట్ చేసినట్టు లేస్ చేసి సూపర్ ఉంటుంది ఐటమ్. ఇంకా ఒక చూపించాలంటే మన దగ్గర అన్న పెద్ద సైజులో కూడా దొరుకుతుంది అన్న. పెద్ద సైజ్కి చాలా రిక్వైర్మెంట్ ఉంది కస్టమర్స్ అంటే కేవ్ కేక అంటే పెద్ద సైజులో మన దగ్గర మీకు 7XL దొరుకుతుంది, 7XL వరకే దొరుకుతుంది. ఇది కూడా రేట్ వచ్చి మీకు 350తోని స్టార్ట్ ఉంది మన పెద్ద సైజులో 350తోని స్టార్ట్ ఉంది మన దగ్గర. 1000 రూపీస్ వరకు ఉంటుంది మన దగ్గర అన్న. క్వాలిటీ అంటే రియాన్, కాటన్, అన్నీ దొరుకుతుంది పెద్ద సైజులో కూడా. చూడండి, ఇది రియాన్, హెవీ రియాన్లో కాటన్ కావాలంటే కాటన్ కూడా దొరుకుతుంది. ఇది రియాన్ ఉందన్న, రియాన్లో హైలైట్ ఉంది చూడండి. లేస్ మన ప్రాపర్ సైజెస్ ఉంటుంది అన్న. కాటన్ దుపట్టా వస్తుంది. ప్యాంట్ మాత్రం చూడండి ఎంత పెద్ద సైజ్ ఉంటుంది. సైజ్ అంటే సైజ్ వస్తుంది అన్న. 350తోని స్టార్ట్ ఉందన్న పెద్ద సైజులో మన దగ్గర. పెద్ద సైజులో షాప్కి విజిట్ చేస్తే కూడా మీకు చూపించచ్చు. ఎక్కడైనా డెలివరీ ఆల్ ఓవర్ ఇండియాలో డెలివరీ ఫ్రీ ఇస్తాం మనం. మీకు ఒకసారి వీడియో కాల్ చేస్తే డెలివరీ ఫ్రీ ఉంది మన దగ్గర. అవుట్ ఆఫ్ కంట్రీ ఎవరికి కావాలంటే మనతో కాంటాక్ట్ చేయండి. మనం ఆల్రెడీ మాల్ పోతుంది మనది. ఇది పెద్ద సైజులో చాలా రిక్వైర్మెంట్ ఉంది. కొన్ని చూపిస్తున్నా మీకు. మీకు ఎంత సైజ్ కావాలంటే 7XL వరకు దొరుకుతుంది మన దగ్గర. ఒక్కసారికి షాప్కి విజిట్ చేయండి. అందరు కస్టమర్స్కి మన చూడన్న వీడియోకి ధన్యవాదాలు. ఒకసారి షాప్కి రండి, అందరు వెరైటీ చూపిస్తా. కింద మన నంబర్ ఇస్తున్నా, నంబర్కి కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మంచి చూపిస్తా మీకు. ఏమేం కావాలా వెరైటీ కూడా వీడియో కాల్లో చూపిస్తా. రావాలా ఇక్కడ వస్తలేదు అంటే నేను వీడియో కాల్లో కూడా ఫెసిలిటీ ఉంది మన దగ్గర. మినిమం 5000 బిల్ చేయాలా మన 5000 బిల్ చేస్తేనే మనం డెలివరీ చేసుకోవచ్చు. సరే, thank you.